ప్రతిరోజు ఒక కొత్త ఆరంభం. Chill with Laya. ప్రతి ఉదయం మనకు దేవుడిచ్చిన మరో ఆశ. నిశ్శబ్దంగా మంత్రాన్ని వినిపించే చోట మన మనస్సు శాంతిని పొందుతుంది. ఆనందం బయట కాదు, మనలోనే ఉంది. మన ఆలోచనలు శుభ్రమైతే జీవితం మధురంగా మారుతుంది. ఆత్మశాంతి అనేది ఆందోళన లేని మనస్సు ఫలితం. ఈరోజు ముగిసింది, కానీ ఆశలు నిలిచిపోయాయి. కొత్త ఆశలతో మళ్ళీ కలుద్దాం. Subscribe చేసుకోండి Chill With Laya. ప్రతిరోజు ఒక కొత్త ఆరంభం. Chill with Laya. ప్రతి ఉదయం మనకు దేవుడిచ్చిన మరో ఆశ. నిశ్శబ్దంగా మంత్రాన్ని వినిపించే చోట మన మనస్సు శాంతిని పొందుతుంది. ఆనందం బయట కాదు, మనలోనే ఉంది. మన ఆలోచనలు శుభ్రమైతే జీవితం మధురంగా మారుతుంది. ఆత్మశాంతి అనేది ఆందోళన లేని మనస్సు ఫలితం. ఈరోజు ముగిసింది, కానీ ఆశలు నిలిచిపోయాయి. కొత్త ఆశలతో మళ్ళీ కలుద్దాం. Subscribe చేసుకోండి Chill With Laya.